బులెటిన్లో Breaking news చూస్తున్నాం. రాష్ట్రంలో హింసను ప్రేరేపించడానికి వైసీపీ కుట్రలు చేస్తుందని సీఎం చంద్రబాబు మండిపడ్డారు. అధికారం కోల్పోయామనే అసహనంతోనే వైసీపీ రెచ్చగొట్టే చర్యలకు పాల్పడుతుందని తెలిపారు. వైసీపీ ట్రాప్ లో పడొద్దని చంద్రబాబు టీడీపీ నాయకులకు సూచించారు. కార్యకర్తలు సంయమనం పాటించేలా మంత్రులు, నేతలు సూచుకోవాలంటూ కూడా టెలికాన్ఫరెన్స్ లో సీనియర్ నేతలకు చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రవిచంద్ అందిస్తారు. రవిచంద్.
మాధవి, రాష్ట్రంలో గత 3 రోజుల్లో జరిగిన పరిణామాల పట్ల టీడీపీ చాలా సున్నితంగా పరిశీలిస్తుంది. ఈ అంశాలకు సంబంధించి ముఖ్యమంత్రి కూడా రంగంలో దిగారు. ఎందుకంటే రాష్ట్రంలో పాజిటివ్ వాతావరణంలో పాలన కొనసాగుతున్న సందర్భంలో దాన్ని డైవర్ట్ చేయడానికి వైసీపీ కుట్ర రాజకీయాలకి తెరలేపిందని టీడీపీ అభిప్రాయపడింది. ఈ నేపథ్యంలోనే అందరూ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని ముఖ్యమంత్రి చంద్రబాబు తన కేబినెట్ సహచరులు కావచ్చు, పార్టీ సీనియర్ నేతలందరికీ టెలికాన్ఫరెన్స్ ద్వారా దిశ నిర్దేశం చేయడం జరిగింది. రాష్ట్రంలో హింసను ప్రేరేపించడానికి వైసీపీ కుట్రలు పన్నుతుంది. అధికారం కోల్పోయామనే అసహనంతో ఆ పార్టీ నేతలు కొంతమంది రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారు, డైవర్ట్ చేయడానికి చేస్తున్నారు. వారి ట్రాప్ లో మన వాళ్ళు ఎవరు కూడా పడకూడదని, కార్యకర్తలు సంయమనం పాటించాలని సీనియర్ మంత్రులు నేతలకు బాధ్యత వహించాలి, మీరంతా కూడా నచ్చ చెప్పాల్సిన బాధ్యత ఉంది కింది స్థాయి వరకు అని కూడా ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. ఈ తప్పు చేసిన ప్రతి ఒక్కరిని చట్ట ప్రకారం శిక్షించి తీరుతాం, టీడీపీ కార్యకర్తలు చట్టాన్ని చేతిలోకి తీసుకొని వైసీపీ ట్రాప్ లో పడవద్దని ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. మన పార్టీ సిద్ధాంతాలు ప్రజల మేలు కోసమే అనేది కేడర్కి స్పష్టం చేయాలి. నేతలంతా కూడా హింస, విధ్వంసం, అవినీతి పునాదులతో పుట్టిన వైసీపీ ట్రాప్ లో మనం పడితే మనకి వారికి తేడా ఉండదని ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి చాలా ఈ అన్ని అంశాలు కూడా పార్టీ సీనియర్ నేతలందరూ కూడా చాలా జాగ్రత్తలు చెప్పిన పరిస్థితి ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో కుట్ర కోణంలో జరుగుతున్న ఈ వైసీపీ కుట్ర రాజకీయాలు ఆ పార్టీ పుట్టుకు సంబంధించే ముఖ్యమంత్రి తీవ్ర వ్యాఖ్యలు చేసిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆ పార్టీ ఏదైతే అవినీతి సిద్ధాంతం కావచ్చు, దౌర్జన్యాలు, హింస గత 5 సంవత్సరాల రాష్ట్రాన్ని ఏ విధంగా హింసని ప్రేరేపించారో అదే స్థాయిలో ఇప్పుడు కూడా హింసను ప్రేరేపించి ప్రజల మధ్య విభేదాలు సృష్టించాలి, కులాల మధ్య చిచ్చు పెట్టాలనే కుట్ర రాజకీయాలు అయితే వైసీపీ చేస్తుంది. దీని పట్ల అందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ప్రజలకు కూడా వైసీపీ ఏంటో, తన హింసా రాజకీయాలు ఏంటో ప్రజలకు కూడా అందరికీ తెలుసు. దానికి సంబంధించి ఎవరు కూడా ఉద్రేకపడవద్దు, టీడీపీ కేడర్ చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వం అని కూడా ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. ఎవరు కూడా హింసను ప్రేరేపించే విధంగా వ్యాఖ్యలు చేయొద్దు, వైసీపీ వారు కనుక ఆ విధంగా ముందుకు పోతే చట్ట ప్రకారం తగిన చర్యలు తీసుకుంటామని కూడా ముఖ్యమంత్రి స్పష్టం చేశారు.
Right, thank you Ravichand.